దయచేసి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి నా శ్రేయోభిలాషులారా, ఎందుకంటే చాలా సరదాగైన వీడియో. కాకపోతే ఫస్ట్ అయితే అమ్మవారి పూజ అయిపోయింది. పూజ అయిపోయినాక ఎవరికి వాళ్లకు సంతోషం అనిపించేసి ఆ అమ్మవారి పాటలకు డ్యాన్స్ వేస్తున్నారు. ఇటు నవరాత్రులైనాయి, అటు బతుకమ్మ పండుగ అయింది కదా. అద్భుతమైన రోజు కాబట్టి అందరు కలిసి ఇలా డ్యాన్స్ చేయడం అనేది చాలా సంతోషం అనిపించింది. ఎవరు ఏమనుకున్నా పర్లేదు, ఎందుకంటే అమ్మవారి ముంగట డ్యాన్స్ కదా. కానీ ఒకరి కోసం మనము ఆగిపోవాలంటే ఆగిపోలేము. మన సంతోషంగా మనం ఏమనుకుంటామో అదే చేయాలి. ఎదుటి వాళ్ళు ఏదో అనుకుంటున్నారని మనం ఆగిపోతే అక్కడే ఆగిపోతాం. కానీ ఇక్కడ మాత్రం చాలా సంతోషం అనిపించింది. మాది Jubilee Hills area, road number ten. కానీ అందరం కలిసి ఇలా హ్యాపీగా ఉంటాము. మా ఇంటి దగ్గర చాలా అద్భుతంగా పూజ చేశారు. ఆ పూజ అయిపోయినాక అందరు కలిసి సరదాగా డ్యాన్స్ చేస్తుంటే చాలా మంచిగా అనిపించింది. కోట్లు సంపాదించుకున్నా కోరుకొని తీసుకుపోయేదైతే ఏమీ లేదు. బంగారం కడీలు కడీలు సంపాదించుకొని పెట్టుకున్నా తీసుకుపోయేదైతే ఏమీ లేదు. మన ఆటకు మంచిగా ఉండాలి, మనం సంతోషంగా ఉండాలంటే ఇలా అప్పుడప్పుడు ఇలా పూజలు చేసుకొని అందరు కలిసి సరదాగా ఉంటే మాత్రం లైఫ్లో కోట్లు సంపాదించినట్టే. ఏ రోగం లేని వాళ్ళకే డబ్బు కోట్లు సంపాదించిన విలువ అది. అన్ని రోగాలు ఉన్న వాళ్ళకు కొన్ని కోట్లు సంపాదించిన మన ఎమ్మటి రాదు. ఒక్కసారి చూడండి, అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఈ అమ్మవారి పూజ అయిపోయినాక అందరు కలిసి సరదాగా డ్యాన్స్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చకపోవచ్చు. నచ్చని వాళ్ళని మనం ఏం చేయలేము, నచ్చిన వాళ్ళని కూడా ఏం చేయలేము. అందరు కలిసి హ్యాపీగా ఉండడం నేర్చుకోండి. ఇకంచెలి ఎప్పుడు ఏది వస్తుందో తెలియదు కాబట్టి అందరు సరదాగా ఇలాగ మాలాగా ఉండటానికి ట్రై చేయండి. కాకపోతే మంచిగా దేవుళ్ళ ముంగట సరదాగా ఉండండి. అప్పుడప్పుడు ఇలా పూజలు పెట్టుకొని, అమ్మవార్ల పూజలు పెట్టుకొని, ఆ తండ్రి శివయ్య పూజలు పెట్టుకొని, ఆంజనేయ పూజలు పెట్టుకొని మంచిగా ఆ దేవుని ముంగట ఇలా సరదాగా ఉంటే ఆ దేవుడు చూస్తాడు, మనము సంతోషంగా ఉంటాం, మన గుండెకు కూడా ఏ ప్రాబ్లం రాదు. నాకైతే సంతోషం అనిపించింది ఇలా చేయడం. అందరం కలిసి చాలా సరదాగా అమ్మవారి పూజ చేసుకొని అందరు భోంచేసి చక్కగా ఇలా డ్యాన్స్ చేస్తుంటే చాలా సరదా అనిపించింది. ఇది ఎందుకంటే జూబ్లీహిల్స్ ఏరియా కాబట్టి, రోడ్ నెంబర్ టెన్ టెన్ కాబట్టి చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు, చాలా సరదాగా ఉన్నారు. అంటే అక్కడ డబ్బుతో సంబంధం లేదు, మీది మాదన్న భేదాలు లేవు, అందరు సరదాగా ఉంటారు. మా సైడు జూబ్లీహిల్స్ సైడ్ అయినా కూడా చాలా మంచిగా కలిసి ఉంటారు. పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, కోటీశ్వర్లు ఉన్నారు, కానీ అలా ఏం చూడరు వాళ్ళు. అందరూ భేదభావాలు లేకుండా సరదాగా ఉంటారు. ఇక్కడ అనుకుంటారు డబ్బుంటే కొంచెం పొగరుగా ఉంటారేమో అనుకుంటారు, కానీ అలాంటిది ఏం లేదు. ఎన్ని కోట్లు ఉన్నా వాళ్ళు సరదాగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, అందరితో కలిసిమెలిసి ఉంటారు. ఇక్కడ అందరూ కుల మతాలతో భేదాలు లేకుండా సరదాగా డ్యాన్స్లు వేస్తున్నారు చూసారా, అంత అద్భుతంగా కలిసి ఉంటారు ఇటు సైడు జూబ్లీ సైడు. కానీ మా ఏరియా నేను చెప్పడం కాదు, ఎప్పుడు ఏ గొడవలు లేకుండా హ్యాపీగా గడుపుతాం లైఫ్లో, సంతోషంగా ఉంటాం ఇక్కడ. మాకైతే జూబ్లీహిల్స్ ఏరియాలో సంతోషం అంటే సంతోషం అంటే పెద్దమ్మ గుడి, ఇటు రాములవారి టెంపుల్, చాలా సరదాగా అనిపిస్తుంది. అటు వెళ్తే హైటెక్ సిటీ అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కటి మాకు కొంచెం ఇటు ఏరియా అంతా కొంచెం కాస్ట్లీ ఏరియా కాబట్టి చాలా బాగుంటారు. మంచిగా అందరం కలిసి మేము బాగుంటాం. అంటే డబ్బుతో సంబంధం అయితే లేదు. చాలా సరదాగా ఉంటారు. వాళ్ళకు ఉన్న దాంట్లో అన్నదానం చేస్తారు. ఇలా పది మందిని పిలిచి భోజనాలు పెడతారు. ఉన్నది డబ్బు ఉన్నదని మాత్రం ఎప్పుడు చూడరు. కానీ నాకైతే ఈరోజు అయితే హ్యాపీగా ఉంది. మీ అందరికీ ఈ వీడియో నచ్చితేనే ఆ తల్లిని దర్శనం చేసుకొని నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే అప్పుడు నిజమే నేను ఒక లవ్ గుర్తు పెట్టి కామెంట్ చేయండి. జై మాత అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా బాగుంటుంది.